Hello lovely people, ఇవాళ నేను మీకు ఒక వెరైటీ స్నాక్ అండి. అంటే మనం మామూలుగా మా పక్క రాయలసీమలో అయితే పప్పు బిళ్ళలు అంటారు, కొంతమంది pappuchekkalu అంటారు, కొంతమంది ఒక్కొక్క పేరు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. మేమైతే రాయలసీమలో మా కడపలో అయితే పప్పు బిళ్ళలు అంటాం వీటిని. సో ఇవి మనకి చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇవి ఒక డబ్బాలో పోసి పెట్టామంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం ఆలోచించాల్సిన పని లేకుండా చక్కగా వాళ్ళు తింటారు, చక్కగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ పప్పు బిళ్ళలు చేయడానికి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి, నేను ఒక సీక్రెట్ పొడి అయితే దీంట్లో వేస్తానండి. ఆ పొడి ఏంటి, వీటిని ఎలా చేయాలి అని ఇవాళ వీడియోలో చూపిస్తాను. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం, చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. సో ముందుగా మీకు కనుక నా ఛానల్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేనైతే ఒక మిక్సీ జార్లో ఒక 2 చెంచాల శనక్కాయ పప్పులు, 2 చెంచాల మంచి పప్పులు, ఒక 2 చెంచాల ఎండు కొబ్బరి వేసి దీన్ని చక్కగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ పౌడర్ ఏంటంటే మనకి పప్పు బిళ్ళల్లో వేస్తే చాలా కరకరలాడుతూ బాగా వస్తాయన్నమాట పప్పు బిళ్ళలు. సో ఆ పొడి వేసుకోండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోండి. తర్వాత మనం దీంట్లో కరివేపాకు, తర్వాత ఉప్పు, తర్వాత నల్ల నువ్వులు, తర్వాత ఇంగువ, తర్వాత రుచికి సరిపడా కారం పొడి అన్నీ వేసేసుకోండి. నేను దీంట్లో ఒక 3 చెంచాల నెయ్యి కూడా వేసానండి. మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా బాగా కాచిన నూనె అయినా వేసుకోవచ్చు. ఒక 3 చెంచాలు వేస్తే సరిపోతుంది. మీరు చక్కగా ఇలా ఫస్ట్ నెయ్యిని కలిపేసుకోండి. తర్వాత నీళ్లు పోసుకుని వీటిని గట్టిగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇవి ఒక kg పిండి అయినా ఈజీగా ఎలా చేసేసుకోవాలో, pappuchekkalu వేళ్ళు నొప్పి లేకుండా, చేతులు నొప్పి లేకుండా ఎలా చేసుకోవాలో మీకు ఈజీ మెథడ్ అయితే నేను ఇవాళ చూపిస్తానండి. మీరు ఈజీగా మీ పిల్లల్ని కూర్చోబెట్టి పప్పు బిళ్ళలు వాళ్ళతో చేయించుకోవచ్చు. మీరు చక్కగా ఫ్రై చేయొచ్చు. ఇవి మీరు ఒక kg పిండి అయినా సరే అరగంటలో చేసి అలా డబ్బాలో వేసి పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఎలా చేయాలో నేను ఇవాళ మీకు చూపిస్తాను. నా సీక్రెట్ టిప్. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకుని రెడీగా అయితే పెట్టేసుకోండి. ఇవి మనకి పూరీ సైజు ఉండలు, చిన్న చిన్న ఉండలు ఇలా చేసుకుని రెడీగా పెట్టేసుకున్నారంటే మీరు నూనె కాగేలోపు ఇలా చేసేసుకున్నారంటే ఇంకా తొందరగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు పిల్లలకు హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, మనకి తృప్తిగా ఉంటుంది మనం చేసిస్తే. సో ఇప్పుడు నేను ఇలా ఉండలన్నీ రెడీ చేసేసుకున్నాక ఒక పెద్ద ట్రేలో ఒక బటర్ పేపర్ పెట్టానండి నేను, లేదంటే మీరు పాలిథిన్ కవర్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత మనం చేసిన ఉండలన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అరేంజ్ చేసేసుకోండి. అరేంజ్ చేసుకున్నాక మన చిన్న ఒక పాలిథిన్ కవర్ ఇలా తీసుకుని ఒక బాటమ్ ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె తీసుకుని దాంతో ఇలా మీరు ప్రెస్ చేసేయండి. చూడండి ఎంత టకటకా చేసేస్తున్నాను నేను, చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇది ఏంటంటే ఈజియెస్ట్ మెథడ్ టు పప్పు బిళ్ళలు చేయడానికి అనమాట. చూడండి, రౌండ్గా షేపు వస్తాయి, పైగా మనం కష్టపడనక్కర్లేదు. ఇలా చిన్నపిల్లల చేతికి ఇచ్చేసామనుకోండి, వాళ్ళైనా కూడా చేసి ఇచ్చేస్తారనమాట మనకి. చక్కగా వీటిని తీసుకుని మనం నూనెలో ఫ్రై చేసేసుకుని ఎంజాయ్ చేసేయడం. చూడండి ఎంత బాగా కరెక్ట్ షేప్ వచ్చాయో అన్నీ. ఇప్పుడు మనం వేడి వేడి నూనెలో వీటిని వేసేసి దీంట్లో మనం తేమ ఉన్న తేమంతా ఎవాపరేట్ అయిపోయే వరకు వీటిని చక్కగా రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో నేను చెప్పిన టిప్ ఏంటంటే మీకు కింద గిన్నె ఫ్లాట్గా ఉండాలండి. మీకు ఎంత పెద్ద సైజు పప్పు బిళ్ళలు కావాలో అంత సైజు కప్పు తీసుకోండి. కింద ఫ్లాట్గా ఉండాలి, రౌండ్గా ఉండాలి. అలాంటి కప్పు తీసుకుంటే మీకు ఇలాగా చక్కగా షేప్ వస్తాయన్నమాట. సో నేను ఇలా ఇవాళ చూపించిన టిప్ అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు దండిగా పప్పు బిళ్ళలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి టిప్స్ యూస్ చేసుకోండి. నేనైతే ఇవాళ అన్నీ చక్కగా ఇలా వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసి తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో మీరు కూడా ఈ పప్పు బిళ్ళలు ట్రై చేసేటప్పుడు ఈ టిప్పు యూస్ చేసి చేసుకోండి, తొందరగా పని అయిపోతుంది. పైగా చాలా కరెక్ట్గా షేప్ అండ్ ఇది కరెక్ట్గా వస్తాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.